Welcome to my channel CID 000. ఇంకెప్పుడు కూడా దొంగల్ని దొంగ వెధవలు, దొంగ చచ్చినోళ్ళు ఇట్లా అంటే అనకూడదు నేను. అలా మీరు ఎవ్వరు కూడా తిట్టకూడదండి. ఎందుకు అంటే వాళ్ళు ఈ దేశాన్ని ముందుకు నడిపించే వీరు ఎన్నో రకాలైన వృత్తుల్ని పోషించి ఈనాడు వృత్తుల్ని డెవలప్ చేసిన వారు ఎవరు అంటే వెనకాల ఉన్నది ఈ దొంగలేనండి. అలాంటి దొంగల్ని మనం అస్సలు తిట్టకూడదు, దొంగగారు అనాలి. ఎందుకు అంటే నేను డీటెయిల్డ్గా చెప్తా. ఎంతమంది ఈరోజు మనకి 5 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి, 3 పూట్ల అన్నం తింటున్నామంటే ఒక 20 రకాల వృత్తులు వాళ్ళు ఈ దొంగల వల్ల బతుకుతున్నారు. దొంగలే లేకపోతే ఈనాడు ఎవ్వరు కూడా అన్నం తినేవాళ్ళు కాదు. నిజమండి, కావాలంటే వీడియో చూడండి. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నారు, వాళ్ళని తిట్టకూడదండి పాపం. ఎందుకు అంటే ఇప్పుడు కార్పెంటర్స్ ఉన్నారు. కార్పెంటర్స్ ఏం చేస్తారు? తలుపులు, కిటికీలు ఇవన్నీ చేసి బతుకుతారు. దొంగల వల్లనే కదా అసలు ఇంటికి ఒక తలుపులు అనేది, కిటికీలు అనేది పెట్టేది. అంటే ఒక కార్పెంటర్, ఒక వడ్రంగా ఆయన బతుకుతున్నాడు అంటే టోటల్ ఫ్యామిలీస్, కార్పెంటర్స్ ఫ్యామిలీస్ మొత్తం కూడా ఈ దొంగలకి కృతజ్ఞత చెప్పుకోవాలి మీరు. ఎందుకంటే వీళ్ళ వల్లే మీరు ఈరోజు బతుకుతున్నారు, మీ వృత్తి కొనసాగుతుంది. అలాగే అడితీలు, అడితి అంటే ఈ వుడ్ అంతా కట్ చేసి ఇవ్వాలి కదా తలుపులకి, ఆటికి ఈటికి, స్టోరేజ్ ప్లేస్ ఉంటుంది కదా. మరి అలాంటి అడితీలన్నీ బతుకుతున్నాయంటే దొంగల వల్లే. మరి ఈ అడితీల్లో ఇంచే కదండి వుడ్ తీసుకెళ్ళి కార్పెంటర్స్ కొనుక్కొని వాళ్ళు కిటికీలు తలుపులు చేసి ఈ అడితీలో ఇంచే తీసుకెళ్తారు. సో ఇన్ని వేల మంది బతుకుతున్నారు. అలాగే ఈ కిటికీలు, ఉట్టి కిటికీలు పెడితే సరిపోదు కదా, ఆ కిటికీల లోపల ఐరన్ గ్రిల్ అనే పెడతారు. ఐరన్ గ్రిల్లు, గేట్లు ఇవన్నీ చేసే ఇనప సామాను, ఐరన్ పనిముట్లు చేసే కార్మికులు ఎంతమంది ఈనాడు బతుకుతున్నారండి. మరి వీళ్ళందరూ బతుకుతున్నారంటే దొంగల వల్లనే కదా. దొంగ అనేవాడే లేకపోతే కిటికీలు ఏముంటాయి, ఐరన్ గ్రిల్ ఏముంటాయి. మరి ఐరన్ సంబంధించిన వృత్తి వాళ్ళు మొత్తం దొంగలకి కృతజ్ఞత చెప్పాల్సిందే. మీరు బతికేదే వాళ్ళు ఉండటం వల్లే మీరు ఈరోజు బతుకుతున్నారు. అలాగే గేట్లు కానీ లేకపోతే ఇళ్ళకి కానీ తాళాలు ఎందుకు వేస్తామండి? దొంగలు వస్తారనే భయానికే కదా. మరి గోద్రేజ్ అట్లాంటి పెద్ద కంపెనీ బతికేదే ఈ దొంగల వల్ల. సో వాళ్ళు ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలి. రకరకాల షీలని, అయ్యా గోద్రేజ్ అని పెద్ద పెద్ద కంపెనీలు, తర్వాత బీరువాలు, అలమర్లు ఇవన్నీ ఎందుకు తయారు చేస్తున్నారు? లాకర్స్ ఇట్లా మన ఇంట్లో పెట్టుకునే గోద్రేజు లాకర్లు, వీళ్ళందరూ కూడా కృతజ్ఞత వహించాలి. వీళ్ళందరూ ఇంత పెద్ద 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 కంపెనీలు బతుకుతున్నాయంటే అది కేవలం దొంగల వల్లనే, దొంగ గార్ల వల్లనే. మళ్ళీ చెప్తున్నా, దొంగ వెధవలు అని అనకండి, దొంగ గార్లు అనాలి. వాళ్ళ వల్లనే వీళ్ళందరూ బతుకుతున్నారు. అవునా కాదా? నిజం చెప్పండి. నిజం నిప్పు లాంటిది, ఒప్పుకోవాల్సిందే ప్రతి ఒక్కళ్ళు.
తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్ మీరైతే చాలా thanks చెప్పాలి దొంగగారులను. ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్కళ్ళు బ్యాంకుకు వచ్చి డబ్బులు దాచుకోబట్టే మీకు ఆ వృత్తి అనేది దొరికింది. మీకు మీరంతా చదువుకొని అంత చేసినా కానీ ఒక బ్యాంక్ అనేది ఎందుకు ఉంది? దొంగలు దోచుకోకుండా ఇంట్లో పెట్టుకుంటే దోచుకుంటారు కదా. అట్లాగే గోల్డ్ కూడా లాకర్లకు వస్తున్నాం ఆడవాళ్ళం, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం అంటే దొంగల వల్లనే కదా. మరి మీ బ్యాంక్ ఎంప్లాయీస్ మొత్తం కూడా thanks చెప్పుకోవాలి ఆ దొంగలకి, దొంగ గార్లకి. స్ట్రీట్ లైట్స్ ఎందుకు వేస్తారు? వెలుతురుగా ఉంటే దొంగ రారని, దొంగగారులు రారని. మరి ఈ స్ట్రీట్ లైట్స్ పెట్టేవాళ్ళు, గవర్నమెంటు, వీళ్ళు కూడా thanks చెప్పుకోవాలి. ఇన్ని వెలుగుతున్నాయి, ఇన్ని చేస్తున్నాయి, మాకు వెలుతురు వస్తుంది అంటే అది కేవలం దొంగల వల్లనే. అలాగే సీసీ కెమెరాస్ చేసే వృత్తి ఉన్నవాళ్ళు, సీసీ కెమెరాస్ ఎందుకు పెడతారండి? దొంగలు తిరుగుతున్నారు ఏమని. మరి సీసీ కెమెరాలు తయారు చేసేవాళ్ళు, తర్వాత ఫిట్టింగ్ చేసేవాళ్ళు, చెక్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ బతకట్లేదండి. ఈ వృత్తి మొత్తం బతుకుతుంది దొంగల వల్లనే. మరి అలాంటి దొంగగారులని ఎంత ఆదరణగా చూడాలి మనం. వాచ్మెన్లు ప్రతి షాప్ ముందు అట్లా సెక్యూరిటీ సిబ్బంది, వాచ్మెన్లు, గుర్కాలు రోజు వీళ్ళందరూ బతికే దొంగల వల్ల. కానీ పాప మా దొంగల్ని తిడతారు, దొంగ వెధవల్ని. ఇది ఎంతవరకు సమంజసం అండి? తర్వాత అసలు పోలీస్ శాఖ ఉన్నదే దొంగల్ని పట్టుకోవటానికి. అంటే దొంగలు ఉంటేనే కదా పోలీసులు ఉండేది, ఆ ఫ్యామిలీస్ ఉండేది. మరి వీళ్ళందరూ కూడా మరి thanks చెప్పుకోవద్దా? అలాగే ఈ దొంగలు దొంగతనాలు చేయ, ఎవరినన్నా గాయపరచ, ఇవన్నీ చేసినందుకే కదా వీళ్ళ ఈ దొంగల్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినా కోర్టుకు తీసుకెళ్తారు. అంటే ఒక కోర్టులో ఉండే లాయర్లు, జడ్జిలు అందరూ కూడా దొంగల వల్లనే కదండి వృత్తి ముందుకెళ్తుంది. మీరు ఇంత కష్టపడి చదువుకుంటున్నారు లా, దేనికోసం? దొంగలు ఉండటం వల్లనే, వాళ్ళు దొంగతనం చేయటం వల్లనే, మీరు వాదించటం కోసమే ఇంత కష్టపడి చదివారు. సో మీ లా వృత్తి కానీ మీ మొత్తం ఇవన్నీ కూడా ఉంటున్నాయి ఈరోజు అంటే ఆ దొంగగారుల వల్లనే కదండి. అట్లాగే ఒక కోర్టు బిల్డింగ్ కట్టాలన్నా, ఒక పోలీస్ స్టేషన్ కట్టాలన్నా, మరి ఇవన్నీ నిర్వహించాలంటే ఒక మంచి ఇంజనీర్లు కట్టబట్టే కదండి బిల్డింగ్లన్నీ. అంటే ఒక ఇంజనీర్ అనేవాళ్ళు బతుకుతున్నారు ఈ నాడు అంటే దొంగల వల్లనే. గాయం అవుతుంది, ఇప్పుడు వాళ్ళకి గాయం అవుతుంది. వాళ్ళు దొంగలు వాళ్ళ వృత్తి కార్యక్రమంలో సమ్టైమ్స్ ఇతరులను గాయపరుస్తారు. అలా గాయపరిచినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాను? డాక్టర్. అంటే ఒక డాక్టర్ వృత్తి కూడా బతుకుతుంది దొంగల వల్ల. అది ఇంతవరకు మనం తెలుసుకోలేకపోయాం. దొంగగారుల విలువ మనకి తెలియకుండా పోయింది. ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్తా, ఇంత వందల మంది వృత్తులు బతికేది దొంగగారుల వల్ల.
ఈ మధ్యకాలం కుర్ర దొంగలు ఉంటారు కదా, కుర్ర దొంగలకి బైకుల మీద వెళ్తా ఈ గొలుసులు లాగే వృత్తి అనేది చేపట్టారు. దానికోసం స్పీడ్గా నడిపే బైకులు కావాలి. అంటే ఒక బైక్ అనేది వారికి అవసరం. అంటే ఈ బైకులన్నీ కొంటున్నారు కాబట్టి ఆ బైక్ని తయారు చేసే రంగం వాళ్ళందరూ కూడా బతుకుతున్నారు. అలాగే గొలుసులు లాగితే తెగిపోతాయి, సగం వస్తే సగం, అవి తీసుకెళ్ళి గోల్డ్ స్మిత్లకి ఇస్తారు చేయమని. మరి ఆ గోల్డ్ స్మిత్లు మళ్ళీ అంటబెడతారు. మరి ఇవన్నీ చేసేది గోల్డ్ స్మిత్లు కూడా మరి ఒక రకంగా దొంగల వల్ల బతుకుపోతున్నారు కదా. ఎన్ని వృత్తులు, ఎన్ని వృత్తులు, ఎన్ని వృత్తులు. కుక్కల్ని కొనుక్కుంటున్నారు చాలామంది సెక్యూరిటీ కోసం. కుక్కల్ని కొనాలి అంటే పెంచే వాళ్ళు ఉండాలి, ఒక వృత్తి. కెనల్స్ ఉంటాయి, పెంచి అమ్ముతుంటారు. మరి వాళ్ళకి వృత్తే కదా, మరి వాళ్ళ జీవనాధారం లభించిందా లేదా? నేను ఏదైనా ఫ్యాక్టే మాట్లాడతారండి, ఈ ఊరికూరికే మాట్లాడము, పక్కా ఫ్యాక్ట్ తోటి వస్తాం ముందుకి. ఇన్ని వృత్తుల వాళ్ళు బతుకుతున్నారు అంటే కేవలం ఆ దొంగగారుల వల్లే. మరి మనం ఏం చేయాలి? మనం ఇట్లా బతికిపోతున్నాం కాబట్టి మనము వాళ్ళకి ఏమి ఇవ్వగలగాలి అంటే, పాపం రోజు పడుకోబోయే ముందు టేబుల్ మీద ఒక చిన్న బెడ్ లైట్ వేయండి, కనపడాలి కదా వాళ్ళకి. అట్లాగే టేబుల్ మీద ఒక బిర్యానీ పెట్టండి, కానీ మామూలు బిర్యానీ పెట్టండి, ఎందుకంటే వాళ్ళు వెజ్ నాన్ వెజ్ దొంగలు మనకు తెలియదు కదా. మామూలు బిర్యానీ పెట్టి పక్కన చికెన్ కూర పెట్టి కొంచెం ఐస్ క్రీమ్ కూడా కావాలి, ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అది ఒక పేపర్ మీద రాసి ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో ఉంది తిను బాబు అని పెట్టి చక్కగా నిద్రపోండి. వాళ్ళు పాపం శ్రమపడి సప్పుడు కాకుండా దొంగతనానికి వచ్చినప్పుడు కడుపు నిండా తింటారు. ఆ మాత్రం మనకి ఇన్ని డబ్బులు ఇచ్చే వాళ్ళకి, ఇంతమందిని పోషించే వాళ్ళకి ఆ మాత్రం ఒక రోజు ముద్ద పెట్టలేమా మనం? ఆలోచించండి. పాపం ఇంకెప్పుడు కూడా వాళ్ళని దొంగ వెధవలు అనకండి, ఇంకేం తిట్టకండి, దొంగగారులు అనాలి. ఎందుకంటే ఈనాడు ఈ వృత్తులు వాళ్ళందరినీ పెంచి పోషించేది వాళ్ళే. వాళ్ళే కనుక లేకపోతే ఏముండవు కదా. అర్థం చేసుకోరు, నిజమా కదా? కామెంట్ చేయండి. నవ్వండి, నవ్విస్తూ ఉండండి, ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఆ కోణంలోనే మీ అందరినీ నవ్వించడానికి చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకెవరినైనా నేను ఈ వీడియోలో బాధ పెట్టుంటే కనుక నన్ను తప్పకుండా క్షమించగలరు. అలాగే నాకు ఒక్క విషయం తెలుసుకోవాలని ఉంది, చూసేవాళ్ళు నా ఫాలోవర్స్ మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీది ఏ ఊరు, ఏ ప్లేస్ అనేది కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను కూడా చూద్దాం అనుకుంటున్నా నా వీడియో ఎక్కడెక్కడికి వెళ్తున్నాయని. ఓకేనా? Thank you friends, me comment తప్పకుండా నాకు కావాలి. Thank you.